ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. ఆరోగ్యాభిలాషతో, ఆధ్యాత్మిక చింతనాశక్తితో యోగాభ్యాసానికి విచ్చేసినటువంటి యోగా మిత్రులందరికీ శుభం కలుగుగాక. ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ విషయాన్ని అందరం స్మరిస్తూనే ఉంటాం. కానీ ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఆరోగ్యాన్ని ఎంత విలువతో గుర్తించాలి అనేది మాత్రం తరచుగా మనిషి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. ఈ నిర్లక్ష్యం చేయడానికి కూడా కారణాలు ఉన్నాయి. అనేక రకాల వ్యవహారాల్లో జీవితం ముడిపడి ఉండడం వల్ల వాటన్నిటిని వదిలిపెట్టలేక ఆరోగ్యం విషయాన్ని పక్కన పెడుతూ ఉంటాం. కానీ ధర్మార్థకామ మోక్షాలు అనే చతుర్విధ ఫల పురుషార్థాలని మానవుడు సాధించాలి అంటే ఆరోగ్యం తప్పనిసరిగా ఉండాలి. అందుకనే ఆయుర్వేద శాస్త్రంలో కూడా ధర్మార్థకామ మోక్షాణం ఆరోగ్యం మూలముత్తమం రోగాహతస్యాపహర్తారః శ్రేయసో జీవితస్య చ ప్రాదుర్భూతో మనుష్యాణం అంతరాయో మహానయం కస్యాత్తేషాం శమోపాయః ఇత్యుక్త్వా ధ్యానమాశ్రితాః.
అని తెలియజేశారు. మనకి సంస్కృత భాషలో ఈ శాస్త్రాలన్నీ కూడా ఉండడం వల్ల కొంత భాషా పరిజ్ఞానం లేకపోవడం, ఈ సంస్కృత శ్లోకాలకు ఉండేటటువంటి అర్థాలు కూడా తెలియకపోవటం జరిగింది. దీని అర్థం ఏమిటి అంటే, మనిషి తన జీవితకాలంలో మోక్షానికి మార్గాన్ని వేసుకోవాలి. అంటే మోక్షం అంటే ఏమిటండి అంటే, శరీరం ఉంది, ఈ శరీరంతో అనేక అనుబంధాలు ఉన్నాయి, భార్య, భర్త, పిల్లలు, తల్లి, తండ్రి వగైరా. ఇవన్నీ సర్వసాధారణంగా జరిగిపోతూ ఉంటాయి. మరి మోక్షం అంటే ఏమిటి అంటే, ఈ అనుబంధాలన్నీ ఉన్నప్పటికీ కూడా మనస్సు నిశ్చల స్థితిలో ఉండి, పరోపకార భావంతో ఉండి, స్వార్థరహితమైనటువంటి జీవితం కొంతైనా మనం గడపగలిగితే అది పునర్జన్మరహితమైనటువంటి ఉత్తమ గతిని మనకి ప్రాప్తింపచేస్తుంది. దాన్ని మనం మోక్షం అంటాం. అంచేత ప్రతి మనిషి పునర్జన్మరహితమైన ఉన్నత స్థితికి వెళ్ళేందుకు కృషి చేయాలి. అలా కృషి చేసేటటువంటి మార్గాలు అనేకం ఉంటాయి. వాటిల్లో యోగం కూడా ఒకటి. అట్లాంటి యోగాన్ని మనం అభ్యాసం చెయ్యాలన్నా మనకు ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే యోగాన్ని చేయగలుగుతాం. యోగాన్ని చేస్తూ ఉంటే ఆరోగ్యం బాగవుతుంది. ఈ రెండు కూడా అవినాభావ సంబంధం కలిగి ఉంటాయి. కనుక యోగాభ్యాసంలో చేరడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృత విశేషం. ప్రపంచంలో మానవులు అనేక రకాల వాళ్ళు ఉంటారు. కొందరికి అదృష్టవశాత్తు కొన్ని విద్యలు అబ్బుతూ ఉంటాయి, గురువుల యొక్క సాహచర్యం లభిస్తూ ఉంటుంది. అట్లాంటి కోవలోనే యోగాభ్యాసులుగా మనం కూడా మారి కనిపిస్తున్నాం. అంచేత ముఖ్యంగా యోగాభ్యాసి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, ఆరోగ్య సాధన కోసం ప్రతిరోజు మనం కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. అది కూడా ఉదయం పూట ఉండే సమయం చాలా విలువైంది. దాన్ని మనం ప్రాచీన కాలంలో బ్రహ్మ ముహూర్త సమయం అన్నారు. ఈ సమయంలో నిద్రలేచి కాల్యకృత్యాలు తీర్చుకొని ఉషఃపానం చేసి శ్రద్ధగా గనక యోగాభ్యాసం చేస్తే అటువంటి వారి యొక్క ఆత్మలు కూడా ఉన్నత స్థితిని పొందుతాయి. ఒకవేళ మనం మన జీవితంలో ఈ విధంగా సమయాన్ని కేటాయించలేకపోతే మరి ఆరోగ్యం కోసం ఎవరు సమయం కేటాయించలేరో వాళ్ళు ఆసుపత్రులలో సమయాన్ని, ధనాన్ని కేటాయించవలసి వస్తుంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం యొక్క విలువని గుర్తించి ఆరోగ్య సంరక్షణకి యోగం ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుని ఆచరించాలి. అంతేకాకుండా యోగంలో మరొక గొప్ప విశేషం ఏముంది అంటే ఇది మన మనస్సును కూడా శాంతపరుస్తుంది. త్యాగరాజస్వామి వారు శాంతము లేక సౌఖ్యము లేదు అన్నారు. శాంతం లేకపోతే సౌఖ్యమే లేదు. ఏదైనా ఒక వేదన మన మనస్సును తొలిచేస్తూ ఉన్నదనుకోండి, అప్పుడు మనం సుఖంగా ఉండలేం. మరి యోగం ఈ వేదనని ఏ విధంగా తొలగిస్తుంది అంటే మనిషి తత్వాన్ని గ్రహిస్తే వేదన అనేది తొలగిపోతుంది. ఎందుకని అంటే మనిషికి ఉన్నటువంటి ఒకే ఒక్క హక్కు లేకపోతే శక్తి ఏమిటి అంటే శ్రద్ధగా తన విధిని, తన కర్మను తాను నిర్వర్తించటం. అందుకనే భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా చాలా చక్కటి మాట చెప్పాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మన పనిని మనం సక్రమంగా, శాస్త్రీయంగా, పెద్దల యొక్క మార్గదర్శకత్వంలో చేస్తూ ఉన్నట్టయితే దాని సత్ఫలితం అదే వస్తుంది. దాని గురించి ఇక ఆలోచించవలసిన పని లేదు. అందుకనే మహాత్ములు ఏం చెప్తున్నారు అంటే, యాదృశం క్రియతే కర్మ తాదృశం ప్రాప్యతే ఫలం, యాదృశం వాప్యతే బీజం తాదృశం భుజ్యతే ఫలం. మనం ఏ కర్మను ఆచరిస్తే ఆ ఫలితమే లభిస్తుంది. ఏ విత్తనాన్ని భూమిలో విత్తితే ఆ మొక్కే మొలుస్తుంది. అంచేత ఇక్కడ మనం కనుక తప్పు చేస్తూ ఉంటే దోష ఫలితమే మనకు లభిస్తుంది. మనం ఒక మంచిని చేస్తూ ఉంటే మంచి ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి యోగం మానసికంగా మనకి గొప్ప బలాన్ని కూడా కలిగిస్తుంది. తెల్లవారుజాము నిద్రలేస్తున్నాము, ఓంకారం చేస్తున్నాము, గురు ప్రార్థన చేస్తున్నాము అంటే దైవాన్ని, గురువుని అత్యంత విశ్వాస భావంతో ఆరాధన చేస్తున్నాం. అలాగే మన మనస్సు ఆసన ప్రాణాయామాలు గురుముఖతః అభ్యాసం చేయటం ద్వారా ఆ గురువు యొక్క దేహంలో గురు పరంపర యొక్క శక్తి ఆవరణ ఏర్పడి ఉంటుంది. అందువల్ల వారు ఎప్పుడైతే పీఠం మీద ఉన్నటువంటి గురువు తన గురువును స్మరిస్తారో అప్పుడు వారి యొక్క మనస్సంతా శాంత స్థితిలో ఉండి వారికి గురు పరంపర యొక్క ఆవరణ ఏర్పడి ఉంటుంది. అందుచేత వారిని దర్శించి ఆసన ప్రాణాయామాలు అభ్యాసం చేయటం వల్ల ఆ ప్రాంగణమంతా కూడా శాంతియుతమైన వాతావరణం వస్తుంది. దీన్ని భగవద్గీతలో కృష్ణ భగవానుడే స్వయంగా చెప్పాడు. 5 రకాల యజ్ఞాలలో యోగమనే యజ్ఞంగా ఇది చెప్పబడుతుంది. ద్రవ్య యజ్ఞము, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, జ్ఞాన యజ్ఞము. 5 రకాలు ఉన్నాయి. అంచేత ఆ 5 రకాల్లో యోగ యజ్ఞం ఇది. అంటే గురువుని స్మరించి తత్పూర్వం ఓంకారం ద్వారా భగవంతుడిని స్మరించి ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన సమాధులతో కూడినటువంటి సాధనను ఆరంభం చేశాం. అంచేత అలాంటి ఒక సత్కర్మ ద్వారా మన యొక్క మనస్సు చాలా శాంత స్థితిని పొందుతుంది. ఉదాహరణకు చూడండి, ఒక తెల్లటి వస్త్రానికి మలినం ఏర్పడింది, మరక ఏర్పడింది. ఎప్పుడైతే మనం స్వచ్ఛమైన నీటిలో, సబ్బు నురగలో ఆ మలిన వస్త్రాన్ని నానబెట్టి జాడించినప్పుడు ఆ వస్త్రం మీద ఉన్నటువంటి మలినమంతా తొలగిపోయి వస్త్రము స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది. ఆ వస్త్రాన్ని సూర్యకిరణాలు తాకే విధంగా ఆరవేసినప్పుడు ఆ వస్త్రం ధవళకాంతులతో మెరుస్తుంది. మన మనస్సు కూడా అలాంటిదే. మనం ఇంట్లో బాధలు, ఒంట్లో బాధలు, ఇవన్నిటిలో ఇరుక్కుపోయినప్పుడు మన కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, అసంతృప్తి కలుగుతూ ఉంటుంది. అప్పుడు మన భాష కూడా మారిపోతుంది. ఎప్పుడైతే మనం శాంత స్థితిలో యోగంలో కొంత సమయాన్ని గడుపుతున్నామో అప్పుడు ఈ మలిన వస్త్రము శుద్ధ జలంలో కలిస్తే ఎలా ధవళకాంతులతో వస్తుందో ఆ రకంగా ఈ మనస్సులో సమస్యలతో ఉన్నటువంటి సంసార బాధల్లో ఉన్నటువంటి మనకి ఆ మాలిన్యమంతా తొలగిపోయి చాలా ప్రశాంతమైన స్థితి ఏర్పడుతుంది. అంచేత మనసులో ఉన్నటువంటి ఆవేదన కూడా తొలగిపోగలిగినటువంటి సామర్థ్యం యోగం ద్వారా మనం ప్రాప్తిని పొందుతాం. ఇక యోగం చేస్తూ ఉంటే మరొక గొప్ప విశేషం ఏమిటి అంటే మనకు ఉత్తమ సంస్కారాలు కూడా లభిస్తాయి. సంస్కారం అనేది ఎలా ఏర్పడుతుంది అంటే అది ఏదో ఒక్క రోజులో వచ్చేటటువంటిది కాదు. దాన్ని మన జీవితంలో అలవాటు చేస్తూ ఉండాలి. ఆ అలవాటు కూడా యోగం ద్వారా చేయటం అనేది చాలా గొప్ప విశేషం. మన కృష్ణ భగవానుడు ఏమన్నాడంటే, అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తస్య సంశయః. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం. మరణించే సమయంలో గనక భగవన్నామాన్ని స్మరిస్తే నారాయణ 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 అంటే సరాసరి శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి వారి ఆత్మ వెళ్ళి భగవంతునిలో లీనమవుతుంది అన్నారు. అయితే మరి మరణకాలం ఆసన్నమైనప్పుడు ఒక్కసారిగా నారాయణ స్మరణ చేయగలుగుతాడా మానవుడు అంటే చేయలేడు. దానికి ఆ క్లిష్ట సమయంలో కూడా భగవంతుడే జ్ఞాపకం రావాలి అంటే ఓ నిత్య సంస్కారం అతనికి ఉండాలి. అందుకనే అనభ్యాసే విషం విద్య అన్నారు. అభ్యాసం చేతనే ఇటువంటివన్నీ కూడా మానవుడికి ఉత్తమ సంస్కారాలు అనేవి లభిస్తాయి. ఓ పెద్ద వ్యాపారస్తుడు ఉండేవాడట. నిరంతరం వ్యాపారం మీదే దృష్టి ఉండేది. అతను తన కుమారుడికి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకు ఆ పేరు పెట్టాడు అంటే, భగవంతుణ్ణి స్మరించినట్లుంటుంది కదా అని. అయితే అతను నిరంతరం వ్యాపార దృష్టితోనే ఉండడం వల్ల మరణకాలం ఆసన్నమైంది. అతనికి చూపు కనిపిస్తోంది కానీ మాట ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పలేకపోతున్నాడు. ఆ సమయంలో అతనితో నారాయణ అనిపిస్తే అతనికి ఉత్తమ గతులు లభిస్తాయి కదా అని నారను తీసుకొచ్చి అతని కళ్ళ ముందు ఉంచారు. మరి ఆ మరణ సమయం ఆసన్నమైనటువంటి ఆ వ్యాపారి ఆ నారను చూసి పీచు అని పలికి మరణించాడు. మరి అతనికి నారాయణ అనుగ్రహం కలగలేదు కదా. అంటే మనకి ప్రతినిత్యం కూడా ఆ సంస్కారం అనేది అలవాటై ఉంటే అప్పుడు మాత్రమే భగవన్నామాన్ని మనం ఉచ్చరించగలుగుతాం. అంచేత యోగ విద్య ద్వారా ఆసనాలు వేసి ప్రాణాయామం చేస్తే శరీరంలో ఉన్న రోగాలు పోతాయి, ప్రాణశక్తి బాగా పెరగడం వల్ల దీర్ఘాయుషు లభిస్తుంది. గురువు చెప్పినటువంటి ఉపదేశాన్ని ఆకళింపు చేసుకుంటే మనస్సు శాంతపడుతుంది. శాంతపడిన మనస్సులో నుంచి సద్భావాలు వస్తాయి, భాష బాగుంటుంది, వ్యవహారం బాగుంటుంది. అప్పుడు మనస్సు శాంతంగా ఉండడం వల్ల వారి జీవితంలో చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల కారణంగా ఏర్పడేటటువంటి పాపం కూడా తొలగిపోతుంది. ఇక ధ్యాన స్థితిలో చక్కగా దైవభక్తితో సమాజ సేవ భావంతో ఉండడం వల్ల వారికి అత్యధిక పుణ్యం లభించి పునర్జన్మరహితమైనటువంటి మోక్ష మార్గానికి కూడా వెళ్ళగలుగుతారు. అంచేత యోగం అనేది అంత శక్తివంతమైనది అని ప్రతి అభ్యాసి గుర్తించాలి. ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.